అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో శివపురం అభయాంజనేయ స్వామి నూతన కమిటీ ఏర్పాటు. నర్సీపట్నం మున్సిపాలిటీ ఇరవై నాలుగవ వార్డు శివపురంలో శనివారం councillor Dhanumireddy Madhu, T D P ward incharge Paila Govind, ward నాయకులు, పెద్దలు, ప్రజలు ఆధ్వర్యంలో శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయ నూతన కమిటీ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ రెడ్డి మధు మాట్లాడుతూ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రు సూచనలు మేరకు నూతన ఆలయ కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఆలయానికి కళ్యాణ మండపం మంజూరు చేయడానికి ఒక కమిటీ ఉండాలని తెలపడంతో కమిటీని ఏర్పాటు చేశామన్నారు. ఈ అభయ ఆంజనేయస్వామి కమిటీకి గౌరవ అధ్యక్షులుగా చింతకాయల రాజేష్, అధ్యక్షులుగా రుత్తల తాతయ్య, సెక్రటరీగా బొత్స నూకరాజు, కోశాధికారిక కామరెడ్డి సత్యనారాయణ, పురోహితులుగా చావలి వరాహ నరసింహమూర్తి, సభ్యులుగా సుర్ల అప్పలనాయుడు, సబ్బవరపు నాయుడు బాబు, కాగుపాటి శివయ్య, కంచర్ల సత్యవతి, యలమత్తి వెంకటరమణ, వృత్తుల వెంకట సత్యనారాయణ, దనిమిరెడ్డి మధు, పైల గోవింద్లను వార్డు నాయకులు, పెద్దలు, ప్రజల సమక్షంలో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది అన్నారు.
మీ జీతం అది కూడా పెంచి ఏర్పాటు చేయిస్తాను. ఇప్పుడు ఎంత ఇస్తున్నారు?
గౌరవ రాజేష్ బాబు.
అందరికీ అందరికీ నమస్కారం అండి. ఈరోజు సూపర్లో మా రెండు వార్డులకి, గోవింద్ వార్డుకి, మా వార్డుకి కూడా చాలా ఈ ఈ ఒక్క గుడే ఉంది. మా అందరం కూడా ఇక్కడికే ఎక్కువ ఆడలు కానీ సాయంత్రం పూట భజనలు అవి చేసి ఆ అభయాంజనేయ స్వామిని బాగా మా అందరికీ మా రెండు వార్డులకి బాగా సెంటిమెంటు. ఈరోజు ఎప్పటి నుంచో కమిటీ లేదు, గుడి కట్టి అయ్యన్న పాత్రుడు గారి తమ్ముడు చిన్నసీను ఈ గుడికి శంకుస్థాపన ఇక్కడ కడదామని చెప్పేసి అప్పుడున్న కుర్రోళ్ళందరూ కలిపి అనుకొని అయ్యన్న పాత్రుడు గారి సహకారంతో ఇక్కడ గుడి నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఒక్కో తరం ఒక తరం అలాగే మూడు తరాలు అయిపోయాయి. ఇప్పుడు కూడా కుర్రోళ్ళు వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఇంక ఇలా కాకుండా ఒక కమిటీ వేయాలని నిర్దిష్టగా ఇక్కడ అన్నీ కూడా సక్రమంగా జరగాలి, ఒక కమిటీ ఉంటే బాధ్యతగా ఉంటుందని ఒకే ఒక ఉద్దేశంతో ఇప్పుడు ఈరోజు కమిటీ వేయడం జరిగింది. దానికి గౌరవ అధ్యక్షులుగా మన రాజేష్ బాబుని, ఎందుకంటే వాళ్ళ చిన్నాన్నని వాళ్ళ నాన్నగారే ఈ గుడికి అప్పుడు స్థాపించడానికి కారణం, అందుకని ఆయన్ని గౌరవ అధ్యక్షులుగా వేశారు. అధ్యక్షులుగా మన రుత్తల తాతయ్య మాస్టర్ని, సెక్రటరీగా మన తాతాజీని వేయడం జరిగింది. తర్వాత కమిటీ సభ్యులు కూడా వేయడం జరిగింది. ముఖ్యంగా లాయర్ గారిని కూడా ఉండమన్నాం, ఎందుకంటే ఈయన కూడా కోశాధికారిగా పెట్టడం జరిగింది. ఈయన కూడా చాలా ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తి లాయర్ గారు కూడా, అందరికీ కుర్రాళ్ళందరికీ కూడా ఎప్పుడూ సహకారంగా అందుబాటులో ఉంటారు ఈయన కూడా. అందుకని మంచి కమిటీని వేయడం జరిగింది.
పెద్దలందరినీ వేసి ఉన్న కుర్రోళ్ళందరినీ కూడా ఉత్సవాల కమి ఉత్సవ కమిటీగా వేయడం జరిగింది. తర్వాత ఇక్కడ గుడి అభివృద్ధి కోసం ఇక్కడ పక్కన ఖాళీ సైట్ ఉంది. ఈ సైట్ గురించి కూడా అయ్యన్న పాత్రుడు గారు మాట ఇచ్చారు. అయ్యన్న పాత్రుడు గారితో నేను డిస్కషన్ చేసి ఇక్కడ ఏదైతే బాగుంటుందో కళ్యాణ మండపం అని అనుకుంటున్నారు మన వాళ్ళందరూ. అలా జరిగితే ఇక్కడ పేద పేదలకు అందరికీ కూడా ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు కళ్యాణ మండపాలు నర్సీపట్నంలో చూస్తున్నాం, ఒకటి రెండేసి లక్షలు మూడేసి లక్షలు పెట్టుకొని చేసుకోవాల్సి వస్తుంది. పేదోడు కూడా డబ్బులు ఇవ్వడానికి ఆ కట్నం కంటే కళ్యాణ మండపాలు అద్దెలే ఎక్కువగా ఉన్నాయి. ఆ ఇలాంటి పేదవాళ్ళు లాంటి వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పేసి ఒక సదుద్దేశంతో ఇక్కడ మంచి కార్యక్రమాలు జరగాలి, పెళ్ళిళ్ళు పేరెంటాలు అవి జరిగి ఎక్కడ కూడా తడుముకోకుండా అక్కడ క్లీనింగ్కి తర్వాత కరెంటు బిల్లు వరకు కూడా ఛార్జ్ చేసి ఉన్నదంతా కూడా ఫ్రీగా ఇవ్వాలని ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు కమిటీని కూడా ఏర్పాటు చేసి ఇక్కడ కళ్యాణ మండపం పెట్టాలని అందరం అనుకుంటున్నాము. దానికి సహకరించాలని చెప్పేసి ఈ వార్డు రెండు వార్డులు ప్రజల్ని పెద్దల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మరి శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి మరి గుడి ఇది కట్టి సుమారు ఇరవై ఐదు సంవత్సరాల పైన అయింది, పైన దాటింది. అప్పుడు చిన్న సీన్ ఉండేవాడు. మరి మేము అందరూ వెనకాల అందరూ అప్పుడు సీనియర్స్ అందరూ ఉండి ఈ గుడికి నిర్మించాము. నిర్మించిన తర్వాత క్రమేపీ కొంతమంది అలాగా అలాగా వాళ్ళ తర్వాత ఇంకో తర్వాత అలాగా చేసుకుంటూ వచ్చారు. అయితే గుడి మనకి ఈ ఇక్కడ అంతా పెద్ద గొయ్యిలో ఉండేది రెండు వేల పద్నాలుగు వరకును. మేము కౌన్సిలర్ గెలిచిన తర్వాత ఇదంతా మొత్తం అంతా కప్పించి ఇది ఏదైనా కార్యక్రమం చేయడానికి ఉపయోగపడుతుంది. అయితే ఇప్పుడు మనకి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కళ్యాణ మండపాలు ఇస్తున్నారు, ప్రతి నియోజక ప్రతి మండలంలో ఇస్తున్నాడు. ఆయన ఇస్తుంటే మేము అడిగాం, ఇలా మండపం కావాలంటే మరి ఆలయ కమిటీ ఒకటి ఉంది, కమిటీ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసుకోండి, ఒక కమిటీ తీర్మానం చేసుకోండి అని చెప్పేసి మరి పాత కమిటీ అది ఒకరు చేతిలో ఉండేది. అదేంటంటే అందరం కాకుండా వీధిలో పెద్దలు అందరూ కలిసి కమిటీగా ఏర్పడి మరి ఈరోజు నిర్ణయించడం జరిగింది. మరి మీ అందరూ తీర్మానం చేసి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి ఇవ్వడం జరుగుతుంది ఈరోజు. అది విజయవాడ పంపించి తీర్మానం పంపించి మనకి కళ్యాణ మండపం శాంక్షన్ చేసి తీసుకొస్తారు. అది తీసుకొచ్చిన వెంటనే ఈ పనులు స్టార్ట్ చేసి ఈ రెండు వార్డులకి ఉపయోగపడే విధంగా, పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలనేసి ఈ పెద్దలందరూ సహకారంతో, పేద శివపురం రెండు వార్డులు ప్రజల సహకారంతో మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి తప్ప ఈ ఇందులో ఏ ఏ రాజకీయ దురుద్దేశం అటువంటిది ఏమీ లేదు. ఇదంతా ఏంటంటే డెవలప్మెంట్ చేసి మన వీధికి మంచి పేరు తేవాలనే ఉద్దేశంతో తప్ప ఇంకోటి లేదని చెప్పేసి ఈ మీ అందరికీ మీకు చేసుకుని తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. శ్రీ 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 అభయాంజనేయ స్వామి వారి ఆలయ పునర్నిర్మాణం నిమిత్తం మన నర్సీపట్నం శివపురం నార్త్ అండ్ సౌత్లో ఉండేటువంటి ప్రజలందరూ ఏకగ్రీవంగా ఒక కమ్యూ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఇవాళ ఆ కమిటీలో గౌరవ అధ్యక్షులుగా రాజేష్ బాబు గారు, రెండో అధ్యక్షుడిగా యాక్టింగ్ అధ్యక్షుడిగా నన్ను నియమించినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ ఈ ఆలయాన్ని వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి మీదకు వారు ఇచ్చినటువంటి సహకారం, అలాగే ప్రజలందరూ నాకు ఇచ్చి ఆ ఆలయ పునర్నిర్మాణాన్ని మా అంటే ఏ ఆశయంతో నిర్మాణం జరుగుతున్నదో, మరి కళ్యాణ మండపమనండి, లేకపోతే కార్యక్రమాలనండి, తీర్థాలనండి, ఏదైనా సరే ప్రోత్సాహంగా అందరూ ప్రజలందరూ పాల్గొని దీన్ని చాలా బాగా అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ గౌరవాధ్యక్షులుగా చింతకాయల రాజేష్ బాబు గారు, అధ్యక్షులుగా రొత్తల తాతయ్య, సెక్రటరీగా బొత్స నూకరాజు గారు, కోశాధికారిగా కామిరెడ్డి సత్యనారాయణ లాయర్ గారు, పురోహితులు శ్రీ చావలి వరహ నరసింహమూర్తి గారు, అలాగే గౌరవ సభ్యులు సుర్ల అప్పలనాయుడు గారు, సబ్బవరపు నాయుడు బాబు గారు, తర్వాత కాగుపాటి శేషయ్య గారు, కంచర్ల సత్యారావు గారు, యలమర్తి వెంకటరమణ గారు, వృత్తల వెంకట సత్యనారాయణ గారు, ధనిమిరెడ్డి మధు గారు, పైల గోవిందరావు గారు ఈ ఈరోజు కమిటీకి ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి కమిటీగా మీ అందరికీ తెలియజేస్తున్నానండి. ఇక్కడి నుంచి ఈ ఇక్కడి నుంచి జరిగే ఏ కార్యక్రమం అయినా సరే, తీర్థాలు కానీ, లేకపోతే ఈ కమిటీ పునర్నిర్మాణంలో ఇక్కడ ఏదైనా శంకుస్థాపనలు కానీ, లేకపోతే ఉత్సవాలు కానీ ఏం జరిగినా ఈ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతాయని మీకు ఒకసారి తెలియజేస్తున్నాను. Thank you very much.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.